గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో ఈరోజు క్లాసు 1857 సిపాయిల తిరుగుబాటు వైఫల్యం చెందడానికి దారితీసిన పరిస్థితులేంటి లేదా కారణాలేంటి అన్నది చివరి వీడియో ఇది. 1857 సిపాయిల తిరుగుబాటుకు సంబంధించి. ఇందులో నెంబర్ 1 పాయింట్, భారతదేశం మొత్తం సిపాయిల తిరుగుబాటులో పాల్గొనలేదు. ఇది నెంబర్ 1 అండి. నెంబర్ 2, బ్రిటిష్ సైన్యానికి ఉన్న యుద్ధ వ్యూహం భారతీయ తిరుగుబాటుదారులకు లేకపోయింది. బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు కూడా భారతీయ తిరుగుబాటు దగ్గర లేకపోవడం ఒక పెద్ద వైఫల్యం. అలాగే కలకత్తా, మద్రాసు, బొంబాయి ఈ ప్రాంతాల్లో అసలు తిరుగుబాటు లేనే లేదు, జరగనే లేదు. అలాగే కొన్ని వర్గాల వాళ్ళు పూర్తిగా సహకరించకపోవడం, కొంతమంది భారతీయులు బ్రిటిష్ వాళ్ళకి సహకరించడం, భూస్వాములు కానీ, జమీందారులు కానీ, కొంతమంది రాజులు కానీ వీళ్ళు బ్రిటిష్ వాళ్ళకి సహకరించారు తిరుగుబాటుదారులు. దక్షిణ భారతదేశం పూర్తిగా సిపాయిల తిరుగుబాటులో పాల్గొనలేదు. అలాగే కొంతమంది రాజులే బ్రిటిష్ వాళ్ళకి సహాయ సహకారాలు అందించారు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నవాబ్ అఫ్జల్ ఖాన్, ఇది ఒక బిట్టు. కాశ్మీర్ నవాబ్ గులాబ్ సింగ్ ఒక బిట్టు, బేగం ఒకరు, అలాగే నేపాల్ రాజు ఒకరు, ఇలా సహాయ సహకారాలు అందించారు. అన్నిటికంటే హైలైట్ పాయింట్ ఏంటంటే బ్రిటిష్ సైన్యంలో ఉన్న గూర్ఖాలు, సిక్కులు అంటే సిపాయిలు బ్రిటిష్ వాళ్ళకు సహాయ సహకారాలు అందించారు, కానీ మనకు సహాయ సహకారాలు అందించలేకపోయారు అన్నమాట. సో ఇలాంటి యుద్ధ పరిణామాల్లో సిపాయిల తిరుగుబాటు వైఫల్యానికి దారితీసింది. కానీ ఏది ఏమైనా బ్రిటిష్ వాళ్ళకి చేతిలో మన భారతీయులు ఓడిపోయినా బ్రిటిష్ వాళ్ళకు ఒక భయం అనేది ఏర్పడింది. ఏమేంటంటే భారతీయులు ఐకమత్యంగా తయారయ్యారు అంటే మనం భారతదేశంలో ఉండడం, పరిపాలించడం అంత సులభం కాదు అన్నది బ్రిటిష్ వాళ్ళు పసిగట్టారు. అందుకని విభజించు పాలించు అనే పద్ధతిని తీసుకోవడం మనకు కనిపిస్తుంటుంది. కానీ ఏది ఏమైనా ఇది భారతీయులకు విజయమే, సక్సెస్ఫుల్గా విజయాన్ని చవిచూశారన్నమాట. సో ఈ విధంగా మనకు 1857 సిపాయిల తిరుగుబాటుకు జరిగిన సందర్భాల్లో ఇంతవరకు ఈ వీడియోలు చేసుకున్నానండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఈ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు క్లాస్లో సాంఘిక సంస్కరణ ఉద్యమాలు అనే టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. Thank you.